Maruti Zen Estilo model 2009 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Zen Estilo model 2009 petrol variant 2029 వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. 63,000 మాత్రమే రన్ అయిందంటున్నారు. 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 1,35,000 చెప్పినారు. అంటే ఇది పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఫిట్టెడ్ అన్న. రీసెంట్లీ సిఎన్జి ఫిట్టింగ్ చేయించినారు. బట్ పోతే అప్రూవల్ లేదు. లీటర్కు 35 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే సిఎన్జితోని దీని ప్రైస్ వచ్చేసి మనకైతే అన్న 1,35,000, ఫైనల్ టు ఫైనల్ అయితే 1,18,500 అంటున్నారు. దాంట్లో slightly negotiable. 2009 model 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, సిఎన్జి ఫిట్టెడ్ ఉందన్న. బట్ పోతే అప్రూవల్ లేదు. సిఎన్జితోని మాత్రం మీకైతే 1,18,500కు స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు అంటున్నారు. లేదు వితౌట్ సిఎన్జి, నాకు సిఎన్జి వద్దు, ఓన్లీ పెట్రోల్ మీదనే కావాలంటే మాత్రం 99,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. 99,500లో తగ్గింపు ఉంది వితౌట్ సిఎన్జి. అంటే సిఎన్జి కిట్ అనేది తీసేస్తారన్న, ఇది అప్రూవల్ లేదు, అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు రీసెంట్లీ. ఎందుకంటే కొంచెం మైలేజ్ మంచిగా వస్తుంది 35 కాబట్టి చేయించుకున్నారు. 25-28,000 అయిందంటున్నారు. కాబట్టి మీ ఇష్టం, సిఎన్జితోని కావాలంటే మాత్రం 1,18,500 తగ్గింపు. లేదు మాకు సిఎన్జి వద్దు అంటే పెట్రోల్ మీద అంటే మాత్రం 99,500లో తగ్గింపు ఉంది. ఓకేనా? కార్ వచ్చేసి హైదరాబాద్ బోడుప్పల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ A588 పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బోడుప్పల్, 2009 మోడల్, 2029 వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. బట్ మొత్తం లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం.
లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే 2009, 2029 వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. బట్ మొత్తం లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. బట్ మనమైతే ఈరోజు హైదరాబాద్లో ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు మనం రిటర్న్ అవుతున్నాం సూర్యాపేటకి. కాబట్టి కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయకుండా మళ్ళీ నేను కార్ బైక్ ఏమైనా ఆపేనా సరే మీకు రీకాల్ చేస్తా, అర్థం చేసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా.